చె కడప ఆర్కే నగర్ నాది కడప ఆర్కే నగర్ సార్ నా పరిస్థితి హార్ట్ షుగర్ బీపీ ఉంది ఎండకు పోతా పోతా దారిన నిలబడిపోతే పడిపోతే అసలు కష్టం నా నా ఉండే వస్తువు చూడండి అన్ని నాకు నేను గవర్నమెంట్ ధర తెచ్చుకుంటాను పుస్తకంలో నా పరిస్థితి బాగాలేదు నర్సలేని కాళ్ళు వణుకుతాయి సార్ నాకు పడినట్టు పడినట్టని పడతా దారిలో బుడ్డాపల్లిలో పోయి అడగండి రెండు మాటలు కింది పడినానో లేదో నేను ఈరోజు కాల తట్టుకొని ఏ ప్రభుత్వం ఇట్లా సార్ మీరు చేసుకోండి ఓట్లు అడిగి ఏపించుకోండి ఇట్లా చేసేది పద్ధతి కాదు మీకు ఈ చంద్రబాబు నాయుడు పాల ఇంత ముందుగా చూసినాను కానీ పదహైదేళ్ళ నుండి ఇంత దిగదారే మంచిగా ఎక్కడ చూలే ప్రపంచంలో నేను ఎందుకంటే ఇవి అడుగు ఓట్లు ధర్మంగా అడిగి పేపించుకో అదొక రీజన్ ఉంటుంది కానీ ఇది ఏంది సార్ మాట వాళ్ళకి ముస్లోకి అవరే పోయి వారెంట్కి ఇచ్చిరానిలే ఏదో రెండు ఓట్లు నాకు పడతాయి కదా అనే కథనం వస్తుంది ఈ కవిత కన్నా ఉండే దరిద్రం పోతాది ఇంకా నాకు తెలిసిన కాటికి మీరు ఏమని అనుకోండి సార్ నేను నర్సలేను సార్ కాలు వణుకుతాండా చూసాక మనిషి బాగుండ వారంటీల గురించి చెప్పాలంటే సార్ వాళ్ళు సన్న బుద్ధిమంటు సార్ ఒక రూపాయి మా దగ్గర కష్ట తీసుకోలే నేను ఈ వాళ్ళకి ఆరు గంటలకి ఆరున్నరకి ఏడికి ఇచ్చిపోతాను వాళ్ళ దావా పాలు పట్టుకొని మేము కసుగు లెక్క యాభై రూపాయలు ఇస్తాను నెల నెల అంత తప్ప వారంటీలకు ఒక రూపాయి మేము వీళ్ళ ఏంటికి వాళ్ళకి మా మా ఈ రంజాన్ నెల వాళ్ళకి చెప్తాం మా దేవుడు ఒప్పడు ఏం సార్ ఈ చంద్రబాబు నాయుడు పల్లిపల్ల నాకు సరిపోలేదు సార్ అడుగు ఒట్లు ఇవ్వించుకో ఇది ఏంటి సార్ ముసులో ప్రాణం తీసేది నువ్వు అంటే ఉండే ప్రాణంగా డాయిబెళ్ళని పోవాలని ఈ పనులు చేస్తాను ఇది మాది ఆర్కే నగర్ కడప సార్ మా ఇంటి ఆయనకు పింఛని నెల నెల వాలంటీర్లు అన్నారు ఆయన పోలేడు సచివాలయానికి రాండి చంద్రబాబు నాయుడు వచ్చి వాలంటీర్లను తీసేస్తాము మీరు వా సచివాలయానికి పోండి అంటే ముస్లిం పోలేరు సార్ చాలా దూరం ఈ ఎండలకు అసలు మా ఇంటి ఆయన ఇంట్లో నుంచి బయటకే పోలేడు ఆరు గంటలకే మాకు వాకిలు కొట్టి మేము పండుకొనే తెచ్చిస్తాను అన్నారు వాలంటీర్లు ఇప్పుడు వాళ్ళని తీసేసి సస్పెండ్ చేస్తాము మీరు యాడికన్నా తెచ్చుకోండి మేము వాలంటీర్లను తీసేస్తామంటే అదేం న్యాయం కాదు సార్ మీరు అట్లా చేయకూడదు వాలంటీర్లు ఏం తప్పు చేసినారు సార్ వాళ్ళు నెలలో మాకు పింఛన్ తెచ్చిస్తున్నారు వాళ్ళు ఇంతవరకు మేము ఒక రూపాయి కూడా ఇచ్చిందిలే వాళ్ళకు వాళ్ళు మాకు బాగా చేస్తా అన్నారు వాళ్ళని తీసేసి వాలంటీర్లు వద్దు మీరు సచివాలయానికి పోండి అంటే మేము సచివాలయానికి పొద్దు పోతాం వాళ్ళు కాదంటారు మళ్ళా మరుసిన రమ్మంటారు అట్లా ఎన్నిసార్లు పోవాలి సార్ ఎంత జనం ఉంటారు ఎంత మంది కానీ ఇస్తారు సార్ వాలంటీర్లు వాళ్ళు కాంగ సచివాలయంలో ఆడ కొట్లాడుకొని ముసిలి ముత్తుకపోయి అన్నము నీళ్లు లేక ఎండలకు పడిపోతే కష్టం అదేం సార్ అట్లా చేయడం చంద్రబాబు నాయుడు తప్పు కదా అది లేకుండా వాలంటీర్లే వచ్చి మాకు పింఛించేడుగా ఏర్పాటు చేయండి సార్ అది బాగుంటది అదే పేదవాళ్ళ కడుపు కొట్టావు చంద్రబాబు నాయుడు నువ్వు కావాలంటే వాళ్ళని కూడా పెట్టుకో వాలంటీర్లను కూడా నువ్వు వచ్చి నేను వాలంటీర్లను తీసేస్తా అని అందరినీ బీద వాళ్ళ నోరు కొట్టకూడదు నువ్వు నువ్వు కావాలంటే ఓట్లు అడిగి వేయించుకో నీ అభిమానం ఉంటే నీకు వేస్తారు ఏ అభిమానం ఉంటే వేస్తారు ఇది చేయడం చాలా తప్పు సార్ చంద్రబాబు నాయుడు క్షమించి మాకు అందరికి మేలు చేసి వాలంటీర్లను వచ్చి మా ఇళ్ళ కాడ ఇచ్చాడుగా చూడండి ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా ఫాస్ట్ గా ఉంది బాగా ఉంది చాలా సూపర్ గా ఉంది అన్ని ఏది కావాలన్నా కానీ మనకి మంచిగా ఫిక్స్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి మరి రెడ్డి గారు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఓడిస్తాం జగన్ అంటున్నారు ఎవరు ఓడిచి వాళ్ళ తరం కాదు వాళ్ళ తరం ఏం కాదు అది ఇది మన తరం జగన్ అన్న మన పిక్సు మన తమ్ముడు జగన్ అన్న మనకు రావాలి అప్పుడు మన చెయ్యి పై అవ్వాలి అది ఎవరు కోటేస్తా అప్పుడు రానున్న ఎలక్షన్ లో నేను జగన్ అన్న కేస్తాను జగన్ అన్నదే నా మనవడి కేస్తాను జగన్ నా మనవడికి వేస్తాను నేను జగన్కి కేస్తాను నా మనవడికి ఆ అది మరి చంద్రబాబు నాయుడు వస్తే నేను ఎవ్వరు వాళ్ళకి ఇయ్యను ఆ వాళ్ళ ముఖం నేను చూడను ఆ అది ఓకే చావులకి నాయుడు వచ్చిన కానీ లెక్క లేదు జగన్ వచ్చిన కానీ లెక్కలేదు జగన్ జగన్ అంటే నాకు చాలా ప్రాంశం జగన్ కిస్తా ఓకే చంద్రబాబు గుర్తుంటా కడప ఆర్కే నగర్ నది కడప ఆర్కే నగర్ సార్ నా పరిస్థితి హార్ట్ షుగర్ బీపీ ఉంది ఎండకు పోతా పోతా దారిలో నిలబడిపోతే అసలు నా కష్టం నా ఉండే వస్తువు చూడండి అన్నీ నాకు గవర్నమెంట్ ధర తెచ్చుకుంటాను నా పుస్తకంలో నా పరిస్థితి బాగాలేదు నర్సలేని కాళ్ళు వణుకుతాయి సార్ నాకు కొడుపులో పడినట్టని పడతా దారిలో బుడ్డాలో పోయి అడగండి రెండు మాటలు కింది పడినానో లేదో నేను ఈ రోజు తట్టుకొని ప్రభుత్వం ఇట్లా చేయలేసా మీరు చేసుకోండి ఓట్లు అడిగి వేయించుకోండి ఇట్లా చేసేది పద్ధతి కాదు మీకు ఈ చంద్రబాబు నాయుడు పరిపాలనను ఇంత ముందుగా చూసినాను కానీ పదహైదేళ్ళ నుండి ఇంత దిగదారే మంచిగా ఎక్కడ చూలే ప్రపంచంలోనే ఎందుకంటే నువ్వు అడుగు ఓట్లు ధర్మంగా అడిగి వేపించుకో అదొక రీజన్ ఉంటుంది కానీ ఇది ఏంది సార్ మాట వాళ్ళకి ముసలి వాళ్ళకి అవరే పోయి వారెంట్లకి ఇచ్చిరానిలే ఏదో రెండు ఓట్లు నాకు పడతా కదా అనే కథనం వస్తుంది ఇట్ అయితే కన్నా ఉండే దరిద్రం పోతాది ఇంకా ఈయనకి ఇది నాకు తెలిసిన కాటికి మీరు ఏమని అనుకోండి సార్ నేను నర్సలేను సార్ బండి కాలు వణుకుతా చూసే మంచి బాగుండా వారంటీల గురించి చెప్పాలండి సార్ వాళ్ళు సన బుద్ధిమంతులు సార్ ఒక రూపాయి మా దగ్గర ఎక్కడ తీసుకోవాలా నేను ఈ వాళ్ళకి ఆరు గంటలకి ఆరున్నరకి ఏడికి ఇచ్చిపోతాను నేను వాళ్ళ పాలు పట్టుకొని మేము కసుగు లెక్క యాభై రూపాయలు ఇస్తాను మేము నెల నెల అంత తప్ప వారంటీలోకి ఒక రూపాయి మేము వీళ్ళే ఏంటికి వాళ్ళకి మా మా ఈ రంజాన్ నెలలో వాళ్ళకి చెప్తే మాకు దేవుడు ఒప్పడు ఏం సార్ ఈ చంద్రబాబు నాయుడు నాకు సరిపోలేదు సార్ అడుగు ఒట్లు ఇవ్వించుకో ఇదేంటి సార్ ముసులో ప్రాణం తీసేది అంటే ఉండే ఈ పనులు పోస్తాను మాది ఆర్కే నగర్ కడప సార్ మా ఇంటి ఆయనకు పిచ్చిని నెల నెల వాలంటీర్లు అన్నారు ఆయన పోలేడు సచివాలయానికి రాండి చంద్రబాబు నాయుడు వచ్చి వాలంటీర్లు తీసేస్తాము మీరు వా సచివాలయానికి పోండి అంటే ముస్లిం ముత్క పోలేరు సార్ చాలా దూరం ఈ ఎండలకు అసలు మా ఇంటి ఆయన ఇంట్లో నుంచి బయటకే పోలేడు ఆరు గంటలకే మాకు వాకిలు కొట్టి మేము పండుకొనే తెచ్చి ఇస్తాన్నారు వాలంటీర్లు ఇప్పుడు వాళ్ళని తీసేసి సస్పెండ్ చేస్తాము మీరు యాడికన్నా తెచ్చుకోండి మేము వాలంటీర్లను తీసేస్తామంటే అదేం న్యాయం కాదు సార్ మీరు అట్లా చేయకూడదు వాలంటీర్లు ఏం తప్పు చేసినారు సార్ వాళ్ళు నెల మాకు పింఛన్ తెచ్చిస్తాన్నారు వాళ్ళు ఇంతవరకు మేము ఒక రూపాయి కూడా ఇచ్చిందిలే వాళ్ళకు వాళ్ళు మాకు బాగా చేస్తా ఉన్నారు వాళ్ళని తీసేసి వాలంటీర్లు వద్దు మీరు సచివాలయానికి పోండి అంటే మేము సచివాలయానికి పొద్దు పోతాం వాళ్ళు కాదంటారు మళ్ళా మరుసినాడు రమ్మంటారు అట్లా ఎన్నిసార్లు పోవాలి సార్ ఎంత జనం ఉంటారు ఎంత మంది కానీ ఇస్తారు సార్ వాలంటీర్లు వాళ్ళు కాను సచివాలయంలో ఆడ కొట్లాడుకొని ముస్లిం ముత్తుకపోయి అన్నము నీళ్లు లేక ఎండలకు పడిపోతే కష్టం అదేం సార్ అట్లా చేయడం చంద్రబాబు నాయుడు తప్పు కదా అది లేకుండా వాలంటీర్లే వచ్చి మాకు పింఛించేటగా ఏర్పాటు చేయండి సార్ అది బాగుంటది అదే పేదవాళ్ళ కడుపు చంద్రబాబు నాయుడు నువ్వు కావాలంటే వాళ్ళని కూడా పెట్టుకో వాలంటీర్లను కూడా నువ్వు వచ్చి నేను వాలంటీర్లను తీసేస్తా అని అందరినీ బీద వాళ్ళ నోరు కొట్టకూడదు నువ్వు నువ్వు కావాలంటే ఓట్లు అడిగి వేయించుకో నీ అభిమానం ఉంటే నీకు వేస్తారు ఎవరు అభిమానం ఉంటే వేస్తారు ఇది చేయడం చాలా తప్పు సార్ చంద్రబాబు నాయుడు క్షమించి మాకు అందరికీ మేలు చేసి వాలంటీర్లను వచ్చి మా ఆలగా ఇచ్చాడుగా చూడండి ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బాగా ఉంది చాలా సూపర్ గా ఉంది అన్ని ఏది కావాలన్నా కానీ మనకి మంచిగా పిక్స్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి మరి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఓడిస్తాం జగన్ అంటున్నారు ఎవరు ఓడిస్తారు వాళ్ళ తరం కాదు వాళ్ళ తరం ఏం కాదు అది మన తరం జగన్ అన్న మన పిక్సు మన తమ్ముడు ఆ జగన్ అన్న మనకు రావాలి అప్పుడు మరచేయి పై అవ్వాలి అది ఎవరు కోటేస్తా అప్పుడు రానున్న ఎలక్షన్లో నేను జగనన్న జగన్ అన్నదే నా మనవాడికి వేస్తాను జగన్కి అబ్బా నా మనవడికి వేత్తారు నేను జగన్కి వేస్తాను నా మనవడికి అది మన చంద్రబాబు నాయుడు వస్తే నేను ఎవ్వరు వాళ్ళకి ఇయ్యరు వాళ్ళ ముఖం నేను చూడను నాది